హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరి ముఖ్యంగా డేట్ చూసినట్టయితే ఈరోజు 21వ తేదీ నుండి 3వ నెల 2025. మరి ఈరోజు అనంతపురం చీనీ మార్కెట్లో ఏ విధంగా రేట్లు వెళ్ళాయంటే నిన్నటితో పోలిస్తే కొద్దిమేర అయితే ఈరోజు తగ్గిందని చెప్పవచ్చండి. అందుకు కారణాలు ఏంటి, మరి అనంతపురం మార్కెట్లోనే తగ్గాయా లేదా మిగతా మార్కెట్లలో తగ్గాయా తెలుసుకుందాం. మనం ముఖ్యంగా అయితే కలకత్తా, ఢిల్లీ మార్కెట్ అయితే 2-3 రోజుల నుంచి అప్డేట్ ఇవ్వలేదండి. మరి ఈరోజు అప్డేట్ అయితే ఇస్తున్నాం. ఈ వీడియోలో అయితే ఆంధ్రప్రదేశ్, ఢిల్లీ, తెలంగాణ, కలకత్తా మార్కెట్ల వివరాలు అయితే ఈరోజు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మరి మొదటిగా మనం తెలంగాణలోని హైదరాబాద్ మార్కెట్లో కనుక రేటు చూసినట్టయితే 20,000 నుంచి మొదలై 30,000 వరకు అయితే ఎక్కువగా కాయలు వెళ్ళడం జరిగిందండి. మరి కొద్దిగా క్వాలిటీ ఉంటే మాత్రం 30,000కు పైచిలుకునే వెళ్ళాయి. మరి 30 నుంచి 35,000 రూపాయలు అయితే ఎక్కువగా క్వాలిటీ ఉన్న కాయలు అయితే వెళ్ళడం జరిగింది. మరి సూపర్ టాప్ వచ్చేసి 35,000 రూపాయలు అయితే వెళ్ళడం జరిగింది హైదరాబాద్లోని మార్కెట్లో. మరి అదేవిధంగా ఢిల్లీ మార్కెట్లో ఏ విధంగా వెళ్ళాయంటే 20,000 పైన అయితే వెళ్ళాయండి. క్వాలిటీ ఉన్న కాయలు మాత్రం 20,000 నుంచి 30,000, 35,000 దాకా అయితే వెళ్ళడం జరిగింది. అంటే ఎక్కువ క్వాలిటీ ఉంటే మాత్రం 30,000కు తక్కువగా వెళ్ళలేదండి, ఎక్కువ మాత్రం వెళ్ళాయి. 30 నుంచి 35 దాకా అయితే ఎక్కువగా క్వాలిటీ ఉన్న కాయలు అయితే వెళ్ళడం జరిగింది. మరి సూపర్ టాప్ వచ్చేసి 38,000 రూపాయలు అయితే వెళ్ళడం జరిగింది ఢిల్లీ మార్కెట్లో. అదేవిధంగా కలకత్తా మార్కెట్ అండి మనం చూసుకోవచ్చు. కలకత్తా మార్కెట్ అయితే 2 రోజుల నుంచి చాలా అప్డేట్ రాలేదు. మరి ఈరోజు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే ఎక్కువగా మంచి క్వాలిటీ ఉన్న కాయలు అయితే 30,000 నుంచి 50,000 మధ్య అయితే వెళ్ళడం జరిగిందండి. క్వాలిటీ ఉంటే క్వాలిటీని బట్టి ఒక 5,000 ఎక్కువ తక్కువనే వెళ్తుంటాయి. ప్రతి ఒక్కరూ గమనించగలరు. క్వాలిటీ ఉంటే మాత్రం ప్రతి ఒక్కరికి మంచి రేట్లు అయితే వస్తాయి. మరి ఫస్ట్ క్లాస్ కాయలకైతే 50 నుంచి 60,000 మధ్య అయితే ఎక్కువగా వెళ్ళడం జరిగింది. ఎక్కువ మంగు లేకుండా మరి సైజు మంచి షైనింగ్ ఉన్న కాయలకైతే 50 నుంచి 60,000 రూపాయలు అయితే మంచి రేట్ అయితే వెళ్ళడం జరిగిందండి కలకత్తా మార్కెట్లో. మరి ఆంధ్రప్రదేశ్ మార్కెట్లో ఏ విధంగా వెళ్ళాయి, ఎన్ని టన్నులు చిన్నకాయలు వచ్చాయంటే ఆంధ్రప్రదేశ్లోని అనంతపురం మార్కెట్లో అయితే ఈరోజు ఎక్కువ సంఖ్యలో అయితే భారీగా చీనికాయలు రావడం జరిగింది. 1200 నుంచి 1300 టన్నుల మధ్య చీనికాయలు అయితే ఈరోజు మార్కెట్కి ఎక్కువ సంఖ్యలో రావడం జరిగింది. మరి అదేవిధంగా అయితే నిన్నటితో పోలిస్తే ఒక 1000 రూపాయలు అయితే రేటు తగ్గిందండి. ఈరోజు ఎక్కువగా అంటే కొద్దిగా ఎక్కువ మంది రైతులకైతే 20,000 నుంచి 22,000 మధ్య మాత్రమే లాట్లు రేట్లు వెళ్ళాయి. మరి సూపర్ టాప్ వచ్చేసి 25,000 మాత్రమే వెళ్ళింది. ఎందుకంటే కాయలు ఎక్కువగా వచ్చిందంటే ఒక చిన్న కారణం అనుకుంటున్నాం. మరి ఈరోజు తక్కువ వెళ్ళిందంటే రేపు ఏమైనా ఎక్కువ వెళ్తుందా అని మనం రేపటి వీడియోలో తెలుసుకుందామండి. జై హింద్.